హాయ్ అండి. లాస్ట్ వీడియోలో కృష్ణాష్టమి 5 డేస్ సెలబ్రేట్ చేసుకున్నామని చెప్పాను కదా. లాస్ట్ వీడియోలో అయితే డే 1, డే 2 కృష్ణాష్టమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది వీడియో చేశాను.
సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఈ వీడియోలో అయితే మిగిలిన 3 డేస్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూపిస్తాను చూడండి.
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణాష్టమి తర్వాత రోజు కూడా కృష్ణుడికి ముత్యాలతో పువ్వులతో పూజ చేసి
పూర్ణచంద్రనిభాననం విలసత్కుండలధరం దేవం కృష్ణం వందే జగద్గురుం.
ఉట్టి కట్టి కృష్ణుడిని మళ్ళీ ఉయ్యాల్లో వేశామండి.
మద్దారవిందసంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హిపించావతోరారమంగం కృష్ణం వందే జగద్గురుం. ఉత్ఫుల్లవర్ణం దర్శయామి. శ్రీనివాస గోవర్ధన గిరిధారి యశోదానందన.
కృష్ణునికి ముత్యాల లాలి, జగమేలు స్వామికి పగడాల లాలి, లాలి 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 లాలి.
నాలుగవ రోజు అయితే కృష్ణుడికి చెవులీలు కుట్టామండి.
ఇవి అక్కడ కొన్నావు కదా, ఉంటాయి.
తాటాకులతో చెవులీలు చేసి వాటిని అయితే కృష్ణుడికి కుట్టాము. ఇప్పుడంటే different types of ear rings వచ్చేసాయి, కానీ పూర్వం అందరూ ఈ తాటాకులతోనే చెవులీలు చేసుకుని చెవులకి పెట్టుకునేవారట.
పొద్దున్న తాత చెవులీలో గౌను పెద్ద.
అది ఇవాళ నుంచి కాడపిల్ల ఏడే.